హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantallu. ఇవాల్టి రెసిపీ Chicken Curry. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ చికెన్ని వేసి two to three times wash చేసుకోవాలి. చివరిగా ఉప్పు, నిమ్మరసం వేయడం వలన నీచు వాసన అనేది పోతుంది. కుక్కర్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న వన్ మీడియం సైజ్ ఆనియన్ని వేసి వేయించుకోవాలి. ఆనియన్ వేగాక రోటిలో మెత్తగా దంచుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేయించుకోవాలి. అవి వేగాక కరివేపాకు, చిన్నగా చాప్ చేసుకున్న మెంతం కూర, కొత్తిమీరని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చిన్నగా చాప్ చేసుకున్న మూడు మీడియం సైజ్ టమాటాలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక చికెన్ పీసెస్ని వేసి కుక్కర్ మూత మూసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్ పీసెస్లో నుండి నీళ్లు చక్కగా ఊరుతాయి. తర్వాత చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, రుచికి సరిపడా ఉప్పును వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత మూసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు విజిల్లు కొట్టియాలి. కుక్కర్లో ఆవిరంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, చికెన్ ఎంత చక్కగా ఉడికిందో. అంతే, Chicken Curry ready. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.